నమస్కారం అండి. నా పేరు కె వెంకట్రావు, శ్రీరంగ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జిఎంని. వైఎల్ అమర్నాథ్ బాబు అనే వ్యక్తి మాకు నాగేశ్వర రెడ్డి గారి ద్వారా పరిచయం అయ్యి శ్రీ రత్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైస్ ప్రెసిడెంట్ అని చెప్పి పరిచయం చేసి రత్న ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కంపెనీకి వెళ్ళి మాట్లాడినాము. Chitrapuri work twin towers construction నడుస్తుంది, ఆ వర్క్ మాకు వచ్చింది ఆల్రెడీ, మాకు అగ్రిమెంట్ జరిగి ఉంది. సరే మీరు కూడా మాతో కలిసి మీరు వర్క్ చేయండి, మీకు ఇస్తాము, మేము టెక్నికల్ సపోర్ట్ ఇస్తాం, మీరు ఫైనాన్షియల్గా చేయండి అని మాట్లాడి దానికి సంబంధించి ఈఎండి కట్టాలి అని చెప్పి ఒక పెద్ద అమౌంట్ అడిగాడు. ఒక 3.2 crores వరకు మేము ట్రాన్స్ఫర్ చేసి ఉన్నాము. మేము డైరెక్ట్ chitrapuri అకౌంట్కి డీడీసీ రూపంలో ఇచ్చున్నాము శ్రీరంగ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి. ఇంకా ఆయన తన అగ్రిమెంట్ చూపెట్టండి, మాకు అగ్రిమెంట్ చేయండి అని అడిగే ప్రాసెస్లో మేము దాటవేస్తూ వస్తున్నాడు. అట్లానే నా దగ్గర అక్కడ ఉంది అగ్రిమెంటు, ఇక్కడ ఉంది అగ్రిమెంటు అని ఇట్లా చెప్పుకుంటూ వస్తుంటే మేము టైట్ చేస్తే పెద్ద మనిషి ఉన్నారు, మాట్లాడదాము, మాకు చిత్రపురికి నాకు మధ్యలో ఆయన మాట్లాడారని చెప్పి తీసుకొని వచ్చారు ఓ కళ్యాణ్ గారు అని చెప్పి. ఓ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి మాకు పరిచయం చేసి తెలుసుకున్న తర్వాత ఏమైందంటే అసలు ఈ వర్క్ టెండరే అవ్వలేదు, వీళ్ళకి అగ్రిమెంటే అవ్వలేదు ఈయనకి. దాని తర్వాత ఈయన ఒక కమిట్మెంట్ ఇచ్చున్నాడు సొసైటీకి, 30 crores నేను లోన్ ఇచ్చిన తర్వాత నాకు టెండరు ప్రాసెస్ అవుతుంది అని చెప్పి వాళ్ళు మధ్యలో ఎంఓయూ జరిగి ఉంది చిత్రపురికి అమర్నాథ్ బాబుకి మధ్యలో. అది మాకు ఓ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత తెలిసిన తర్వాత మేము డ్రాప్ అయిపోతాం, మాకు అవసరం లేదు ఈ వర్క్, మా అమౌంట్ మాకు రిటర్న్ చేయమని మేము ఒత్తిడి చేసిన తర్వాత ఓ కళ్యాణ్ గారు పెద్ద మనసు చేసుకొని అనిల్ గారిని, ప్రెసిడెంట్ గారిని కల్పించడం జరిగింది. మాకు కొంత little bit amount, interest amount కూడా రిటర్న్ వచ్చి ఉంది. మేము ప్రాసెస్లో తీసుకుంటున్నాము. ఈ లోపల ఆయన తన స్వార్థంతో తనకు తెలిసిన విధంగా మాకు సంబంధం లేకపోయినా మా కంపెనీతోటి ఒక ఫాల్స్ కంప్లైంట్ అయితే ఇచ్చున్నాడు రాయదుర్గం పిఎస్లో. ఆ కంప్లైంట్కి మా శ్రీరంగ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎటువంటి సంబంధము లేదు. 2 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇదే విధంగా మభ్యపెడుతూ ఎంతో హింసకు గురి చేసినాడు ఈ వైఎల్ అమర్నాథ్ బాబు అనే వ్యక్తి. ఇదే క్రమంలో ఇదే వర్క్ గురించి ఇంకొక కాంట్రాక్టర్లు కూడా ఇంకొక వేరే పార్టీని కూడా అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ తీసుకొని వాళ్ళని కూడా మోసం చేసినట్టు తెలుస్తూ ఉంది. వాళ్ళు కూడా బయటికి రావచ్చు ఇవాళ రేపు. ఇతను ఒక ఇలా మభ్యపెట్టి జనాలందరినీ ఇట్లా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు తన స్వార్థం కోసం. ఇదే విషయమై మేము ఈరోజు సిపి గారిని కలవటం జరిగింది. సిపి గారిని కలిసి దానికి సంబంధించిన వివరణ మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్తో వాళ్ళకి వివరణ ఇచ్చి చెప్పి ఉన్నాము. దాని తర్వాత రాయదుర్గం పోలీస్ స్టేషన్లో సిఐ గారిని కూడా కలిసి రాతపూర్వకంగా ఇచ్చి వాళ్ళకి జరిగినదంతా నిజానిజాలన్నీ చెప్పి వచ్చాము.